Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో కంప్లీట్ గా తెలంగాణ ఫార్మర్స్ యొక్క రైతు భరోసా పేమెంట్ గురించి. అయితే రైతు భరోసా పేమెంట్ మనకు బుధవారం నుంచి స్టార్ట్ అయ్యాయి. గురువారం, శుక్రవారం ఈ రోజు కూడా పేమెంట్ రాకపోవడం వల్ల చాలా మంది తెలంగాణ రైతాంగం అంతా ఎదురు చూస్తా ఉంది. మొత్తానికి మొత్తంలో ఈ రైతు భరోసా పేమెంట్ గురించి ప్రధాన చర్చ. అసలు ఈ పేమెంట్ పడకపోవడానికి గల కారణాలు ఏంటి? అసలు ప్రభుత్వం దగ్గర పైసలు లేవా, లేదా ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకునేటువంటి సత్తా శక్తి లేదా? అసలు ఎందుకు ఇలా ప్రజలతో చెలగాటమాడుతుంది ప్రభుత్వం? మరి ఎప్పుడు వస్తాయి పేమెంట్? వెయ్యి కళ్ళతోని చాలా మంది ఎదురు చూస్తున్నారు ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఒకవైపు ఏమో ఈసీ నుంచి, ఎలక్షన్ కమిషన్ నుంచి నోటిఫికేషన్ రానే వస్తుంది మనకి ఈ నెల ఫిబ్రవరి 15th నుంచి. అయితే మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఇండిపెండెన్స్ డే నాడు, అంటే గణతంత్ర దినోత్సవ వేడుకల్లో 26 నుంచి ప్రారంభించారు ఈ రైతు భరోసా పేమెంట్ ను. అక్కడ మండలానికి కేవలం ఒక గ్రామానికి మాత్రమే సెలెక్ట్ చేశారు. అయితే ఇవాళ మనకి ఫిబ్రవరి 4th నుంచి పేమెంట్ క్రెడిట్ అయ్యాయి ఎకరం ఉన్నటువంటి భూములకు. అంటే ఆ ఎకరం కూడా తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాలందరికీ కూడా పడలేవు. దీనికి గల కారణాలు ఏంటి? అసలు ఎకరం మిస్ అవుతుంది రైతు భరోసా. రైతు భరోసా పేమెంట్ వచ్చాయి, మీ అకౌంట్ లో పేమెంట్ క్రెడిట్ అవుతుందని చెప్పేసి క్రమం తప్పకుండా, అంటే ఈ ఫిబ్రవరి 15th లోపే అర్హులందరికీ తప్పకుండా ఈ ఏదైతే ఉందో ఈ రైతు భరోసా, రైతు బంధు పేమెంట్స్ తప్పకుండా ఎకరానికి 6,000 చొప్పున ప్రతి ఒక్క లబ్ధిదారులకి లిమిట్ ఏం పెట్టలేదు ఇక్కడ. అంటే 5 ఏకర్స్ ఇస్తాము లేదా 10 ఏకర్స్ ఇస్తాము అనేటువంటి లిమిట్స్ పెట్టకుండా మొత్తానికి ఎన్ని అంటే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత భూమి అయితే మనకి వ్యవసాయానికి అనుగుణంగా సేద్యానికి అనుకూలంగా ఉందో ఆ భూములన్నింటికి తప్పకుండా రైతు భరోసా పేమెంట్ చెల్లిస్తామని వాగ్దానం ఇచ్చింది ప్రభుత్వం. మరి ఎందుకు ఇవాళ ఇలా రహస్యంగా అంటే ప్రజలతో చిట్చాట్ చేయడం, ఇలాంటి మోసాలు? అంటే మొత్తానికి ఈ రోజు కూడా సాయంత్రం వరకు వస్తాయని చెప్పేసి నేను ఒక అంతకుముందు వీడియోలో కూడా చాలా మందికి అప్డేట్ చేశాను. ఇలాగే నాలా చాలా మంది కూడా అప్డేట్ వీడియోలు టీవీ ఛానల్స్ కావచ్చు, పత్రికా విలేకరులు కావచ్చు, మొత్తానికి ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో చాలా అప్డేట్ ఇస్తూనే ఉన్నాం. మరి ప్రజలకి ఈరోజు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి కావచ్చు అండ్ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, ఏమని ఆన్సర్ చేశారు? అసలు ఆగడానికి గల కారణాలు ఏంటి? మరి రైతు భరోసా పేమెంట్ దక్కుతాయా లేవా? ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic.
సో ఫ్రెండ్స్, మొత్తానికి మొత్తంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలో మనకు ఒక హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో తప్ప 32 జిల్లాలో 17.03 లక్షల రైతుల ఖాతాలో అకౌంట్ అంటే లక్ష అంటే ఎకరం లోపు ఆ పైచిలకు అటు ఇటు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే పేమెంట్ క్రెడిట్ అయ్యాయి. మిగతా వాళ్ళకి పేమెంట్ క్రెడిట్ కాలేవు. దానికి గల రీజన్ ఏంటి అంటే ప్రభుత్వం దగ్గర పైసలు లేవు ఒకటి మెయిన్ థింగ్. తర్వాత వీళ్ళకి చేయాలనే చిత్తశుద్ధి లేదా, అంటే చిత్తశుద్ధి అంటే కనీసం ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం, ఆ హామీ కూడా ప్రభుత్వం చేయలేకపోతుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే గత పీరియడ్లో అంటే టీఆర్ఎస్ పాలనలో కావచ్చు, ఆయన కేసీఆర్ అన్న పాలనలో కావచ్చు, అంటే పార్టీ పరంగా నేను మాట్లాడలే, బట్ రైతు బంధు ఒకసారి ప్రారంభించారండి. గత సెషన్లో మనకు డిసెంబర్లోనే పడిపోయేటివి, ఎవరు మాట్లాడలే అక్కడ. ఒకనాడు ఎకరం, నెక్స్ట్ డే 2 ఎకరాలు, 3 ఎకరాల వరుస క్రమం తప్పకుండా కంటిన్యూస్గా పడతా ఉండేటివి. సో ఇవాళ 5 ఎకరాల వరకు లిమిట్ కావచ్చు, 10 ఎకరాల వరకు లిమిట్ కావచ్చు. అయితే ఈ నెల ఫిబ్రవరి 15 కదా లాస్ట్ డేట్, ఆ లోపే మనకి ఎలక్షన్ కోడ్ రాబోతుంది. తక్కువ రేపో మాపో వారం లోపే ఒకవేళ ఎన్నికల కోడ్ కనుక వస్తే ఈ ప్రభుత్వం ఏమని సమాధానం ఇస్తుంది ప్రజలకి? ప్రజలు ఇవాళ చాలా మంది జిల్లాల నుంచి మాకు పడలేవు సార్, మీరు అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మీరు చేసే వీడియోలు కరెక్ట్ కావని చెప్పేసి రకరకాలుగా అడుగుతున్నారు. అంటే వీడియో విషయంలో కాదు నేను మాట్లాడేది, నిజంగా ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం, హామీ ప్రకారము రైతులకు తప్పకుండా నువ్వు క్రమం తప్పకుండా 4వ తారీఖు నుంచి బుధవారం నుంచి పేమెంట్ క్రియేట్ అయ్యాయి కదా, ఆ బుధవారం నుంచి మరి గురువారం లేదు, ఈరోజు శుక్రవారం, ఈరోజు శుక్రవారం సాయంత్రం వరకు చూసారు రైతులు, ఎవరికి పేమెంట్ రాలేవు. ఎట్లా రేపు శనివారం తర్వాత ఆదివారం, ఈ 2 రోజులు కూడా బ్యాంక్ హాలిడే కాబట్టి హాలిడే అని చెప్పేసి చేతులు ఎత్తేస్తారు. తర్వాత ప్రజలే కదా నమ్మకం మోసపోయేది. ముఖ్యంగా రైతులని బేసిక్ చేసుకొని ప్రభుత్వం ముందుకు నడవడం ఇది ధర్మం కాదు కదా. ఎలాంటి అంటే అదే కేసీఆర్ ప్రభుత్వ పాలనలో చూస్తే కనుక మన డిసెంబర్ మాసంలో కూడా వచ్చేది, లేదా కొన్ని సందర్భాల్లో నవంబర్లో కూడా వచ్చాయి, జనవరిలో కూడా వచ్చాయి. కంటిన్యూస్గా 1 ఎకర్ వాళ్ళకి తర్వాత నెక్స్ట్ డే నాకు వస్తుందని చెప్పేసి ఆ రైతు ఒక ఫార్మర్స్ దగ్గర చేయబదులు ఇంట్రెస్ట్ ఒక 5,000 10,000 వాళ్ళ లాగోడి ఖర్చుల కోసం తీసుకునేవాళ్ళు. అంటే ఈ పథకాలు మాతో ఇంప్లిమెంట్ కావు, మేము చేయలేమని చెప్పేసి ముందే ఎన్నికల వాగ్దానంలో హామీ ఇవ్వకుండా, లేదంటే నిన్న మొన్న క్రియేట్ అయినటువంటి పేమెంట్ కూడా అసలే మొత్తానికి ఇవ్వకుండా ఉంటే బాగుండేది కదా. అసలు ఇస్తామని చెప్పి హామీ ఆశ పెట్టి ఈరోజు రైతులను గోస పెట్టడం ధర్మం కాదు. అయితే నా లెక్కల ప్రకారం చూస్తే ఈ ఫిబ్రవరి 15th లోపు కనుక జమ చేస్తే రేపటి నుంచి కనీసం సోమవారం నుంచి, సరే శని ఆదివారంలో వదిలేసినా ఈరోజు శుక్రవారం ఎట్లా మునిగిపోయాం కదా, ఎట్లా మనకు ఈ ప్రభుత్వం మనకు 2023 డిసెంబర్ 7న రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తేదీన నుంచి మనకు రుణమాఫీ అంటే రుణమాఫీ చేశారు. ఓకే, రుణమాఫీ చేసినంత మట్టుకు మిగతా వాళ్ళకు కూడా చాలా మందికి రాలేవండి. అయితే కేసీఆర్ హయాంలో వచ్చినటువంటి పేమెంట్ ఎవరు అడగలేదు అన్నాడు. ఒక్క ఎకరానికి పడ్డాయి, తర్వాత రెండో 2 ఎకరాలు పడ్డాయి, మూడో రోజు ఐదో రోజు ఐదో వ్యక్తి ఆ వ్యక్తి ఆ వారంలోపే నాకు పేమెంట్ వస్తాయని చెప్పేసి ఇంకో వ్యక్తి దగ్గర చేబదులు తీసుకొని మొత్తానికి లావడి కోసము ఖర్చుల కోసము మాట మీద నమ్మకం మీద ప్రభుత్వ నమ్మకం మీద ఒక వ్యక్తికి సహాయం చేసేటువంటి ఒక కల్చర్ని ఉండే. మరి ఎందుకు ఈ రోజు ఇంత కల్చర్ మొత్తం డిఫాల్ట్ చేసిన ప్రభుత్వం? అంటే ప్రజలకు ఇలా మద్యం చేస్తే ప్రజలు ఊరుకుంటారని చెప్పేసి కాలయాపన చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వచ్చేటువంటి స్థానిక ఎన్నికలు, ఈ లోకల్ బాడీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అంటే మనకి జడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీలు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కనీసం ఈ ఎన్నికల్లో ముందుకెళ్లాలన్నా ఈ రోజు ప్రభుత్వానికి మాట ఉండదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఇప్పటికైనా సోమవారం నుంచి మీరు అకౌంట్లో ఖాతాలో నగదు జమ చేసుకుంటూ పోతే కనీసం 10 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులందరికీ ఈ రైతు భరోసా పేమెంట్ లేదా రైతు బంధు పేమెంట్ నగదు అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. లేని పక్షంలో ఆ తీర్పు ఎలా ఉండబోతుంది, ఆ రిజల్ట్ ఫలితాలు ఎలా ఉండబోతుందని మీరే చూసారు కనుక. ఈరోజు నేను మాట్లాడుతున్న డైరెక్ట్ ప్రభుత్వంతోనే, ఎందుకంటే ఇలాంటి మిస్టేక్ చేయకుండా అందరికి సమన్వయం చేయాలి. వ్యవసాయానికి సేద్యమైనటువంటి భూములకు కావచ్చు, మొత్తానికి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హత గల రైతులందరూ తప్పకుండా వెంటనే తక్షణమే రైతు బంధు, రైతు భరోసా పేమెంట్ నగదు క్రెడిట్ చేయాలి ప్రభుత్వం అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ ప్రజల తరఫున మాట్లాడుతా ఉన్నా. ఈ రోజు ప్రతి జిల్లాలో ఈ రోజు ఎవరికైనా పేమెంట్ పడ్డాయా? ఒక్క ఎవిడెన్స్ చూపించండి, ఏ జిల్లాలో పేమెంట్ పడలేవండి. వాస్తవం ఒక ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే పేమెంట్ క్రెడిట్ అయ్యాయి. అందులో స్వల్ప మొత్తం ఒక 70% మాత్రమే పేమెంట్ క్రెడిట్ అయినట్టుగా దాఖలాలు ఉన్నాయి. దీనికి పేపర్ స్టేట్మెంట్ పెద్దగా మీడియాలో ఈరోజు మేము 15,03,000 మందికి కోట్ల కోట్ల రూపాయలు జమ చేశామని చెప్పేసి పెద్ద మొత్తంలో చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఈ రోజు అయినా కాస్త ప్రభుత్వం ఆలోచించి ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం, దయచేసి ప్రజలకు ఇచ్చినటువంటి హామీ ప్రకారం చాలా మంది రైతులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సో ఆ మాట ప్రకారమే ప్రజలందరికీ రైతు భరోసా పేమెంట్ ని నగదు జమ చేయండి, తర్వాత మీరు ఎన్నికల్లోకి రండి, మేము కాదంటలేము. అందుకే ఈ వీడియో రివర్స్ గా అంటే ప్రభుత్వాన్ని నేను విమర్శల పాలు చేయడం కాదు, అసలు ఎందుకు ప్రతిపక్షాలు కూడా గట్టిగా అడగలేదు. ఒకటి అసలు ఈ పాయింట్ ఏంటంటే రైతు బంధు రాకపోవడం గల కారణాలు ప్రతిపక్ష పార్టీ కూడా గట్టిగా అడగలేవు, ఒక అడిగిన వాళ్ళకు కూడా అరెస్టులు చేస్తున్నారు ఒకటి. తర్వాత రైతు సంఘాలు కూడా డిమాండ్ చేస్తే రైతు సంఘ నాయకులు కూడా అరెస్ట్ చేయడం.
అదేవిధంగా పార్టీ దగ్గర కొన్ని పైసలు లేవా, లేదా వీళ్ళకి యూనిటీ లేక వీరవీరలోనే రహస్య భేటీలు అని చెప్పేసి ఇలా రకరకాల సమస్యలు తలెత్తుతున్నాయి. అంతలోనే స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేటువంటి ఆస్కారం ఉంది. సో ఇలాంటివి పునరావృతం కాకుండా మళ్ళీ ప్రభుత్వం యథావిధిగా కొనసాగాలి, ప్రజల్లోకి ముందుకెళ్ళాలి, నడవాలి అంటే ఇచ్చిన మాట ప్రకారం, హామీ ప్రకారం తప్పకుండా ఎలాగైనా సరే మొత్తానికి మొత్తంలో ఆల్రెడీ బడ్జెట్లో కేటాయించారు కదా వేల వేల కోట్లు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సంబంధించి, వ్యవసాయానికి సంబంధించి, అలాగే రైతు భరోసా పేమెంట్ గురించి అని చెప్పేసి, రుణమాఫీకి అని చెప్పేసి. ఈ రోజు నేను అడగదలుచుకున్న ప్రభుత్వానికి దయచేసి విజ్ఞప్తి చేస్తున్న, ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా రైతు భరోసా, రైతు బంధు పేమెంట్ ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. అకౌంట్లో కొంతమందికి మెసేజ్ వస్తున్నాయి. వన్స్ కామెంట్ సెక్షన్ కింద వీడియో కింద చూస్తే చాలా జిల్లాల నుంచి విమర్శలు వస్తున్నాయి. మొత్తానికి సార్ రాలేదు సార్ మా జిల్లాలో, ఏ జిల్లా నల్గొండ టాపర్లు ఉండొచ్చు, ఏ జిల్లా టాపర్లు ఉండొచ్చు, ములుగు డిస్ట్రిక్ట్ కావచ్చు, వరంగల్ డిస్ట్రిక్ట్ కావచ్చు, సిద్దిపేట జిల్లా నుంచి కావచ్చు, అన్ని జిల్లాల నుంచి కూడా కామెంట్స్ వస్తున్నాయి. మరి మాకు పడలేదు సార్, ఇంకా 3 ఎకరాల భూమి, 2 ఎకరాల భూమి అయినా పేమెంట్ రాలేదు సార్. మేము సాయంత్రం వరకు చూడమంటే సాయంత్రం వరకు చూసాము, అర్ధరాత్రి చూడమంటే అర్ధరాత్రి కూడా లేచి మేము మెసేజ్ చెక్ చేసాము. కొందరికి మెసేజ్ రాకపోవచ్చు, కనీసం బ్యాంక్ వెళ్ళి చెక్ చేయించినా అక్కడ కూడా బ్యాలెన్స్ రావడం లేదు. దయచేసి ప్రభుత్వం కాస్త చిత్తశుద్ధితో ప్రజలపైన నమ్మకం ఉంచారు కాబట్టి ఆ ప్రజలకు న్యాయం చేసే విధంగా కాస్త ఆ పేమెంట్ ఏదైతే ఉందో ఆ పేమెంట్ ని దయచేసి రైతుల ఖాతాలో వెంబడే క్రెడిట్ చేయాలని కోరుతూ సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో నేను ప్రభుత్వం మీద విమర్శలు కాదు, మొత్తానికి పేమెంట్ రాకపోవడం వల్ల ఈ వీడియో ఉన్న వీడియోలో ఉన్నటువంటి టాపిక్ కావచ్చు అండ్ మిగతా విషయాలు కావచ్చు, నేను ఏ ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి కావచ్చు, ఈ ప్రభుత్వానికి విమర్శించి మాట్లాడలే, ఉన్న వాస్తవం మాట్లాడుతాం. దయచేసి ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి. తక్షణమే బ్యాంక్ అకౌంట్లలో, రైతుల అకౌంట్లలో వెంబడే ఈ రైతు భరోసా, రైతు బంధు పేమెంట్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా వేసి తీరాలి. లేదంటే ఆ ఉద్యమం ఎలా ఉంటుంది, ఆ ఫలితం ఎలా ఉంటుందో మీరే చూడబోతారు. కాబట్టి ఎలాంటి పరిణామాలు జరగకుండా వచ్చే స్థానిక సంస్థల్లో కనీసం ముందుకు నడవాలన్నా కనీసం ఈ చిన్న చిన్న పనులు మాత్రం బ్రేక్ చేయకుండా. మరి ఇంకా చాలా వాగ్దానాలు ఉన్నాయి. గృహ నిర్మాణం కోసం 5 లక్షలు అన్నారు, గృహజ్యోతి అని చెప్పేసి, కళ్యాణ లక్ష్మి అని రకరకాల పెండింగ్స్ పనులు ఉన్నాయి. ఇంకా అవన్నీ మాట్లాడుకోకుండా ఏదో ఒక టాపిక్ మాత్రమే మాట్లాడుతున్నా. దయచేసి ప్రజలు కూడా సంయమనం పాటించండి, కాస్త ఓర్పుగా ఉండండి. మొత్తానికి మండే నుంచి అంటే సోమవారం నుంచి అయినా కనీసం ఈ రైతు భరోసా పేమెంట్ రైతుల ఖాతాలో నగదు క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అంటే నాకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం, పర్సనల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే మామూలుగా మనకు ఏదైతే ఈ ఫిబ్రవరి 15 లోపే ఎలక్షన్ కోడ్ రాబోతుంది కాబట్టి దాన్ని కూడా పరిగణన తీసుకొని మొత్తానికి మొత్తంలో ఇలా కనీసం రేపు వచ్చే సోమవారం నుంచి అంటే మనకు 9th 10th 10వ తేదీ నుంచి ప్రారంభించిన కూడా ఒక 5 ఎకరాలకు లేదా 10 ఎకరాల వరకు అందేటువంటి ఛాన్స్ మాత్రం దగ్గరగా ఉంది. మొత్తానికి ఏ ఒక్క రైతులు కూడా టెన్షన్ పడకుండా ఆలోచన పడకుండా సిద్ధంగా ఉండండి. మొత్తానికి ఈ ప్రజలు అంటే ప్రభుత్వం చేస్తున్న తీరు పట్లని నేను కాస్త ఆవేశంతో మాట్లాడుతున్నాను, దీంట్లో ఆలోచించి మాట్లాడుతున్నాను. బట్ అది కరెక్ట్ కాదు. ధర్మంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం ప్రతి ఒక్క లబ్ధిదారులకి, ఫార్మర్స్ అందరికీ న్యాయం చేకూరాలని కోరుతూ సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై.